నమస్తే, welcome to our channel. నేను ఆదిత్య. HCUకి సంబంధించినటువంటి భూముల వ్యవహారంలో జరిగినటువంటి ఆ రచ్చ ఏదైతే ఉందో అదంతా కూడా మనం గత 2-3 రోజులుగా చూస్తూనే ఉన్నాం. ఫైనల్గా ఎట్టకేలకు ఈ భూములకి సంబంధించినటువంటి అంశంలో సుప్రీంకోర్టు కాస్త సీరియస్ అయి ఇక్కడ ప్రభుత్వానికి ఒక రకమైనటువంటి మొట్టికాయలే విధించింది అనడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే HCUకి సంబంధించినటువంటి భూముల్లో దాదాపుగా 400 ఎకరాలు ఏదైతే ఉందో ఆ భూమిలో ఉన్నటువంటి చెట్లన్నింటినీ కూడా నరికించేసి, సో ఆ భూముల్ని డెవలప్మెంట్ పేరుతో ప్రభుత్వం చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో దానికి సుప్రీంకోర్టు అయితే ఒక రకమైనటువంటి చెక్నే పెట్టింది. సో సుప్రీంకోర్టు నుంచి అంటే తదుపరి తీర్పు వచ్చేంత వరకు కూడా దాని మీద ఎలాంటి చెట్లు నరకటం కానీ, డెవలప్మెంట్ పేరుతో అక్కడ ఏదైనా కట్టడాలు కానీ, ఇంకా ఏదైనా చేయటాలు కానీ ఏ విధంగా కూడా జరగకూడదు అన్నట్టుగా స్టే కూడా ఇచ్చింది. అండ్ మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పైన కూడా కాస్త సీరియస్ అయినట్టుగా తెలుస్తోంది. సో ఈ విషయం తెలుసుకున్నటువంటి HCU విద్యార్థులు, అలాగే దీనికోసం ఫైట్ చేసినటువంటి విద్యార్థి సంఘాలంతా కూడా చాలా సంతోషపడ్డారు. సో ఎందుకంటే దానికి సంబంధించినటువంటి విజువల్స్ కూడా మనం చూసాము. అండ్ దీనికి సంబంధించి అంటే నిన్న ఏదైతే సుప్రీంకోర్టు నుంచి వచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పు తర్వాత ఇక్కడ ప్రకృతి కూడా ఒక రకమైనటువంటి ఆనందాన్ని వ్యక్తపరిచింది అన్నట్టుగా నిన్న అదే టైంలో వర్షం కూడా పడడంతో ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే ఆ వర్షం కూడా అంటే ఏదైనా నేచర్కి సంబంధించినటువంటి అంశంలో అటు ప్రభుత్వమైనా, సామాన్యులైనా, సిల్లీ సెలబ్రిటీలైనా ఎవరైనా కానీ ప్రభుత్వానికి హాని చేస్తే ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ అనేది ఏదో ఒక రోజు ఖచ్చితంగా అనుభవిస్తారు అనే కోణంలో కూడా చాలామంది వారి యొక్క అభిప్రాయాల్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. నిన్న ఆ టైంలో అలా వర్షం రావడంతో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, ఈ వర్షం, అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ వారి యొక్క ఆనందం ఇక అవధులు లేకుండా పోయింది. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి ప్రతి విజువల్ కూడా మనం చూసాం సోషల్ మీడియా వేదికగా. ఎట్ the same time మొన్న ఉగాది రోజు నైట్ ఏదైతే ఈ HCUకి సంబంధించినటువంటి భూముల విషయంలో ఆ చెట్లు నరికే క్రమంలో భాగంగా అక్కడికి వెళ్ళినటువంటి బుల్డోజర్లు, జేసీబీలు ఏవైతే అర్ధరాత్రి వెళ్ళినటువంటి తీరు ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి వన్యప్రాణులు కానీ అవంతా కూడా ఆ చెట్లు నరుకుతుంటే భయాందోళనతో ఎటు అటు పారిపోతున్నటువంటి విజువల్స్ కూడా మనం చూసాము. అండ్ మరోవైపు ఎట్ the same time ఆ నెమళ్ళు కూడా ఒక రకమైనటువంటి రోదనలు మనం కూడా చూసాం. ఎందుకంటే దాదాపుగా చాలా మంది చాలా పక్షులు కూడా అక్కడ ఉన్నటువంటి చెట్ల పైన గూళ్ళు పెట్టుకొని ఆ గుడ్లు పెట్టి తమ పిల్లలతో చాలా హ్యాపీ జీవనం గడిపేస్తూ ఉంటాయి కదా. సో అలాంటిది ఆల్ ఆఫ్ సడన్గా ఆ చెట్లన్నీ కొట్టేయడంతో అక్కడ ఉన్నటువంటి గూళ్ళన్నీ పడిపోవడంతో అక్కడ ఉన్నటువంటి పక్షుల యొక్క ఆ రోదనలు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఒక్కరి యొక్క మనసును కూడా కలిచివేసింది అన్నట్టుగా అనిపించింది. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి వీడియోలు కానీ, విజువల్స్ కానీ, దానికి సంబంధించినటువంటి ఏది కూడా సోషల్ మీడియా వేదిక ఎంత పెద్ద వైరల్ అయ్యాయో మనం చూసాము. మొదట ఇది కేవలం రాష్ట్ర రాజకీయాల్లో మాత్రమే కనిపించినటువంటి అంశం, ఆ తర్వాత దేశ రాజకీయాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. సో ఎట్టకేలకు ఈ అంశం పైన సుప్రీంకోర్టు కాస్త సీరియస్ అయింది. ఇకపోతే తాజాగా ఇదే HCUకి సంబంధించినటువంటి ఒక అంశం ట్విట్టర్ వేదికగా కూడా చాలా వైరల్ అవుతుంది. ఒక కాంగ్రెస్కి సంబంధించినటువంటి నేత HCUకి సంబంధించినటువంటి ఆ భూముల విషయంలో జేసీబీలో అక్కడికి వెళ్ళి చెట్లని నరుకుతున్నటువంటి టైంలో అక్కడ ఉన్నటువంటి వన్యప్రాణులు అంటే జింకలు కానీ నెమళ్ళు కానీ అవన్నీ కూడా ఎగురుతూ పారిపోతూ అంటే ప్రాణాలు అరిచేతుల్లో పెట్టుకొని అన్నారు కదా, సో అవి కూడా వాటి ప్రాణాలని గుప్పెట్లో పెట్టుకొని అవన్నీ పరిగెడుతున్నటువంటి విజువల్స్కి సంబంధించినటువంటి ఒక పిక్ ఏదైతే ఉందో అది చాలా వైరల్ అయింది. సో దాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా పోస్ట్ చేస్తూ సేవ్ HCU అలాగే సేవ్ నేచర్ అంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేయడం జరిగింది. సినీ సెలబ్రిటీలు, ప్రతిపక్ష పార్టీలు, సామాన్యులు ప్రతి ఒక్కళ్ళు కూడా పోస్ట్ చేసినటువంటి ఆ ఫోటో పైన ఇప్పుడు కాంగ్రెస్కి సంబంధించినటువంటి కొంతమంది నేతలు కామెంట్ చేస్తూ ఉన్నారు. నిజంగా ఆ ఫోటో HCUకి సంబంధించినటువంటి అంశంలో భాగంగా ఆ రోజు అక్కడ బుల్డోజర్లు కానీ జేసీబీలు కానీ వెళ్ళి వాటిని నరుకుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వన్యప్రాణులు నిజంగానే అలా పారిపోతున్నటువంటి విజువల్స్ కనుక అది కనుక నిజమైతే మాత్రానికి ఎవరైతే ఆ విజువల్స్ని క్యాప్చర్ చేశారో, ఎవరైతే ఆ పిక్ని తీశారో వాళ్ళు గనక మా ముందుకు వచ్చి మేమే ఆ పిక్ తీసిందని చెప్తే మాత్రం డెఫినెట్గా 10 లక్షల రూపాయలు మేము వాళ్ళకి గిఫ్ట్గా ఇస్తాము అన్నట్టుగా కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఒక నేత ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేయడం జరిగింది. సో అది ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. అంటే దాన్ని కంప్లీట్గా కాంగ్రెస్కి సంబంధించినటువంటి నేతలు, కార్యకర్తలు కూడా తప్పు పడుతున్నారు అనే కోణంలో కూడా దాన్ని పోస్ట్ చేసినట్టయితే అర్థమవుతుంది. ఎందుకంటే అది కంప్లీట్గా ఏఐకి సంబంధించినటువంటి పిక్ని దాన్ని ఎడిటింగ్ చేసి మార్ఫింగ్ చేసి ఆ వెనక జేసీబీలు ఉన్నటువంటి టైంలో ఈ వన్యప్రాణులు తీసుకొచ్చి అక్కడ పెట్టారు తప్పితే అది అసలు నిజంగా ఒరిజినల్ పిక్కే కాదు. ఒకవేళ అది ఒరిజినల్ పిక్ అయితే మాత్రం ఎవరైతే దాన్ని తీశారో వాళ్ళు వస్తే మాత్రం డెఫినెట్గా 10 లక్షల రూపాయలు మేము అంటే గిఫ్ట్గా ఇస్తాము అనగా ఓపెన్ ఛాలెంజ్ లాగా దాన్ని పోస్ట్ చేయడం జరిగింది. సో దాని మీద కూడా ఇప్పుడు చాలామంది కూడా కామెంట్లు చేస్తున్నారు. I mean like ఎవరి యొక్క అభిప్రాయాలు వాళ్ళు పంచుకుంటూ ఉన్నారు. మొత్తానికి HCUకి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో గత 3-4 డేస్గా ఈ అంశం ఎంత పెద్ద రచ్చకు దారితీసిందో మనం చూసాము. సో విద్యార్థులపైన పోలీసులు లాఠీ చార్జ్ చేయటం, వాళ్ళని అరెస్ట్ చేయటం, వాళ్ళకి మద్దతుగా ప్రతిపక్ష పార్టీలు అక్కడ నిలబడడం, సినీ సెలబ్రిటీలు సైతం దీన్ని పోస్ట్ చేయడం, సో సినీ సెలబ్రిటీలు పోస్ట్ చేసిన దానికి కూడా కాంగ్రెస్కి సంబంధించినటువంటి అఫీషియల్ సోషల్ మీడియా అకౌంట్ నుంచి కూడా కొన్ని రావటం, అంటే మిడిమిడి జ్ఞానంతో చాలామంది వీటిని పోస్ట్ చేస్తూ ఉన్నారు. సో ఫస్ట్ అసలు వాస్తవాలేంటి అవాస్తవాలేంటో తెలుసుకుంటే సినీ సెలబ్రిటీలు బాగుంటుంది అన్నట్టుగా ముఖ్యంగా సినిమా వాళ్ళని ఉద్దేశించి కాంగ్రెస్కి సంబంధించినటువంటి అఫీషియల్ సైట్ నుంచి పోస్ట్ రావటం, దానికి కౌంటర్గా బండ్ల గణేష్ కూడా ఒక ట్వీట్ చేయటం, ఆయన కూడా మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళకి మాత్రమే కాంగ్రెస్ పదవులు ఇస్తుంది తప్పితే వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడిన వారిని ఎవరిని కూడా కాంగ్రెస్ సర్కార్ ఎప్పుడూ గుర్తించలేదు అనే కోణంలో కూడా ఆయన దానికి కౌంటర్ ఇవ్వటం, మొత్తానికి ఆ ఎపిసోడ్ అంటే ఒకరి మీద ఒకరు కౌంటర్లు, ప్రతి కౌంటర్లు, అటు స్టూడెంట్స్ యొక్క జరిగినటువంటి ఆ ఇష్యూస్ ఇవన్నీ కూడా మనం చూసాం. బట్ ఎట్టకేలకు మొత్తానికైతే HCUకి సంబంధించినటువంటి ఇష్యూలో భాగంగా సుప్రీంకోర్టు నుంచి అయితే ఒక తీర్పు వెలువడింది. సో తదుపరి తీర్పు వరకు కూడా అక్కడ చిన్న ఒక ఏదైతే ఒక చెట్టుకి సంబంధించినటువంటి ఒక ఆకును కూడా కట్ చేయడానికి వీలు లేదు అన్నట్టుగా సుప్రీంకోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. సో ఈ విషయంలో ప్రభుత్వం కూడా కాస్త వెనకడుగు వేసినట్టు మనకి ఇక్కడ తెలుస్తుంది. అట్ the same time Telangana సర్కార్ మీద కూడా సుప్రీంకోర్టు కాస్త సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. మరి రానున్న రోజుల్లో అసలు ఈ అంశం ఇంకా ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది, ఆ తదుపరి తీర్పు ఏ విధంగా ఉండబోతుంది అనేది ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి ఒక క్యూరియాసిటీ అనే చెప్పొచ్చు.